చంచలమ్మ రచ్చబండ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యవతిని చూసి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యవతి చంటి నా కన్న కొడుకు కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యవతి మాత్రం అవును ఈ చంటి నా కన్న కొడుకు కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అయితే మరి చంటి ఎవరు కొడుకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యవతి మాత్రం అవును చంటి కన్న తల్లి ఇక్కడే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర చంటి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సత్యవతి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యవతి మాత్రం చంటి కళ్ళ కన్న తల్లి ఇక్కడే ఉంది, అది ఎవరు అని అంటే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి మాత్రం ఏంటి నా కన్న తల్లి ఈవిడ కాదా, ఇంకా ఎవరు అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం అంటే చంటి మా కొడుకేనా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యవతి మాత్రం అవును చంటి కన్న తల్లి ఎవరు అంటే ఈ చంచలమ్మే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ చంచలమ్మ సింధూర వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సత్యవతి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం ఏం మాట్లాడుతున్నావు సత్యవతి నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చ సత్యవతి మాత్రం అవును చంచలమ్మ ఈ చంటి నీ కన్న కొడుకే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చంచలమ్మ వైపు సత్యవతి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please subscribe.